ఆధ్యాత్మిక విశ్వనగరి అయోధ్య సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. అత్యద్భుత నిర్మాణ శైలితో అయోధ్య రామమందిర ప్రపంచాన్ని అబ్బురపరుస్తోంది. జనవరి 22న రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవానికి రామభక్తులు తరంగాలై తరలి రావడానికి సిద్ధమవుతున్నారు. జనవరి 22న అయోధ్యలో జరగనున్న ప్రాణప్రతిష్ఠ కర్మకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నియమ నిష్టలతో దీక్ష చేస్తున్నారు. ప్రాణప్రతిష్ఠకు ఆతిథ్యం ఇవ్వడానికి అవసరమైన నియమాలపై ప్రధాని మోడీ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు. దీంతో ఆయన ప్రధానంగా కొబ్బరి నీళ్లు మాత్రమే తాగుతూ నేలపై పడుకుంటున్నారు. ప్రధాని పాటిస్తున్న నియమ ఆచారాలు ఎనిమిదో రోజు కూడా ప్రధానమంత్రి గారు ఏమీ ఆహారం తీసుకోలేదు. ఈ కఠినమైన నియమ నిబంధనలను అనుసరించడంతో పాటు ప్రధానమంత్రి గారు తన అధికారిక పనులు కూడా చేస్తున్నారు. ప్రధాని మోడీ గారు గత వారం రోజుల్లో మహారాష్ట్ర, కేరళ, ఆంధ్రప్రదేశ్లో కూడా పర్యటించారు. అయోధ్యలో నిర్మిస్తున్న రామ మందిర ప్రారంభోత్సవానికి ముందు 11 రోజుల పాటు ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఇందుకు నియమ దీక్ష పాటిస్తున్నట్టు ప్రధాని మోడీ గారు పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఒక పోస్ట్ చేశారు. రోజు ప్రత్యేక ఆచారాన్ని ప్రారంభిస్తున్నాము అని వెల్లడించారు. జనవరి 22వ తేదీన అయోధ్యలో నిర్మిస్తున్న రామ మందిరం ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముఖ్య అతిథిగా ఆయన చేతుల మీద జరుగుతున్న.